ఒకప్పుడు వంటింటికే పరిమితమైన మహిళలు నేడు ప్రపంచానికే స్ఫూర్తిగా నిలుస్తున్నారు. అన్ని రంగాల్లో పురుషులకు దీటుగా రాణిస్తున్నారు. కుటుంబ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూనే ఉద్యోగులుగా, ప్రజాప్రతినిధులుగా తమ సత్తా చాటుతున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు విశ్రాంతి లేకుండా శ్రమిస్తున్నారు. మహిళల అభ్యున్నతి ద్వారానే కుటుంబం, సమాజాభివృద్ధి సాధ్యమవుతుంది. ప్రభుత్వాలు సైతం మహిళల సంక్షేమానికి ప్రత్యేక పథకాలను ప్రవేశపెడుతున్నాయి. రాజకీయాల్లో కూడా మహిళలు ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. చట్టసభల్లో రిజర్వేషన్లను అమలు చేయడంతో పార్లమెంట్ నుంచి పంచాయతీ, మున్సిపల్ వరకు రాజకీయాల్లో ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని achala ప్రత్యేక కథనం. అణచివేతకు గురవుతున్న మహిళల సమస్యలపై మార్చి ఎనిమిది పంతొమ్మిది వందల పదిన డెన్మార్క్ రాజధాని కోపన్హాగన్లో అంతర్జాతీయ మహిళా సభ జరిగింది. పది గంటల పనిదినం, పురుషులతో సమానంగా వేతనం చెల్లించాలని పద్దెనిమిది వందల నలభై ఐదులో పశ్చిమ పెన్సిల్వేనియాలోని బట్టల మిల్లులో సమ్మె మొదలైంది. సమ్మెలో మహిళా కార్మికులే కీలక భూమిక పోషించగా క్రమంగా పోరాటం అన్ని ప్రాంతాలకు వ్యాపించి చివరకు పద్దెనిమిది వందల యాభై ఏడు మార్చి ఐదున సమ్మె విజయవంతమైంది. ప్రారంభంలో దీనిని అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవంగా వివిధ దేశాల్లో పలు తేదీల్లో నిర్వహించేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఐక్యరాజ్యసమితి మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించడంతో ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవాన్ని మార్చి ఎనిమిదిన నిర్వహించుకుంటున్నాం. ఒకప్పుడు అన్ని రంగాల్లో పురుషులే ఉండేవారు. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. మహిళలు లేని రంగాలు లేవు. ఇంటా బయట అవరోధాలను ఎదిరించి తమ వ్యక్తిత్వాన్ని చాటుకుంటున్నారు. స్వేచ్ఛ, సమానత్వం, ఆత్మగౌరవం కోసం అనేక పోరాటాల్లో పాల్గొంటున్నారు. మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినం స్ఫూర్తి ఇదే. ఏదైనా చెప్పాలనుకుంటే మగవాళ్లకు చెప్పండి, ఏదైనా చేయాలనుకుంటే మాత్రం ఆడవాళ్లను అడగండి అని ప్రపంచ మేధావులు కీర్తించారంటే మానవ జీవితంలో మహిళల పాత్ర ఏపాటిదో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దేశానికి రాజైనా ఓ తల్లికి బిడ్డేగా అన్న మాటలు అమ్మ గొప్పతనాన్ని ఎల్లప్పుడూ స్తుతిస్తూనే ఉంటాయి. ఆ రంగం ఈ రంగం అన్న తేడా లేదు. పురుషులు చేసే ప్రతి పనిని మహిళలు చేయగలిగే స్థాయికి చేరుకున్నారు. ఉన్నత ఉద్యోగాల్లో కూడా తమ ప్రతిభను చాటుకుంటున్నారు. వ్యాపార సామ్రాజ్యంలో కూడా మహిళల పాత్ర తక్కువేమీ కాదు. ఓవైపు కుటుంబం, మరోవైపు ఉద్యోగ వ్యాపార బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నారు. ఇటీవల కాలంలో మహిళల ప్రాధాన్యత క్రమేణా పెరుగుతోంది. అయితే నాగరికత ఎంత పెరిగినా ఇంకా మహిళలపై అనేక రకాల దాడులు జరుగుతుండటం మాత్రం ఆందోళన కలిగిస్తోంది. ఒకప్పుడు మహిళ అంటే వంటింటికే పరిమితమన్న భావన అందరిలోనూ ఉండేది. కాని నేడు ఎందులోనూ తీసిపోమంటూ ముందుకు దూసుకెళుతున్నారు మహిళామణులు. పలు రంగాల్లో ప్రతిభను కనబరుస్తూ అద్భుతాలు సృష్టిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు రాజకీయాల్లో రాణిస్తూ ప్రజాస్వామ్యానికి ప్రాణం పోస్తున్నారు. లాలించే అమ్మగా, ఆప్యాయతను పంచే సోదరిగా ఇలా అనేక పాత్రలు పోషిస్తూ ఆప్యాయత అనురాగాలను పంచుతున్నారు. అందివచ్చిన అవకాశాలను ఆయుధంగా మలుచుకుని ఆకాశమే హద్దుగా అన్నింటా ముందుగా నిలుస్తున్నారు మహిళలు. ఒకప్పుడు వంటింటికే పరిమితమైన మహిళ ఇప్పుడు చట్టసభల్లోనూ తన వాణిని వినిపిస్తోంది. నాడు ఆంక్షల సంకెళ్లతో బడికి దూరమైన బాలిక నేడు చదువుల తల్లిగా మారి విశ్వవిద్యాలయాల్లోనూ పాఠాలు చెబుతోంది. ఇంటిని చక్కదిద్దుకుంటూనే ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తోంది. పొలంలోనే కాదు, సమస్యలపై పోరాటాల్లోనూ అగ్రభాగాన నిలుస్తోంది. రంగం ఏదైతేనేమి అన్నింటా తనదైన ముద్ర వేస్తోంది. అయితే ఇప్పటికీ మహిళల పట్ల వివక్ష కొనసాగుతూనే ఉంది. రోజురోజుకు మహిళలపై వేధింపులు పెరిగిపోతున్నా మహిళా చట్టాలను పకడ్బందీగా అమలు చేయడం లేదు. తల్లిదండ్రులతో పాటు సమాజంలో ఆడపిల్లలపై వివక్ష కొనసాగుతూనే ఉంది. కానీ ఈ ఒక్కరోజైనా తమను గుర్తించాలని ఆరాటపడుతోంది మహిళాలోకం.